అదే భయం వేస్తుంది. ఫస్ట్ నేను రెండు మూడు ప్రిపేర్ అయిపోయాను.
సాహిత్యంతో సాయంత్రం మూడో భాగ భాగానికి ఇచ్చేసేటువంటి సాహితీ మిత్రులందరికీ నమస్కారం.
ఇది చెప్పాక ఇది ఇది కూడా వస్తున్నా. ఇది కూడా క్లాస్ పెట్టుకున్నాను, కరెక్ట్ టైంకి వచ్చేసాను.
ఈరోజు నేను బాలగంగాధర తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటిలోని పిలుపు అనేటువంటి కవితను విశ్లేషిస్తున్నాను.
మీరు వస్తారా సార్?
శీర్షిక పిలుపు. ధాత్రీ జనని గుండె మీద యుద్ధపు కొరకంచుల ఎర్రని రవ్వలు మీరెవరైనా చూశారా? కన్నీరైనా విడిచారా? కోటి కోటి సైనికుల ఊడిపడిన కనుగురుట్ల అద్దాలతో అద్దాలలో ప్రతిఫలించే నిజాలను మీరు ఎప్పుడైనా చూశారా? కన్నీరైనా విడిచారా? దరిద్రుని నోరులేని కడుపు తెరుచుకున్న నాలుక బూడిదలో రాసుకున్న మాటలు మీరు ఎప్పుడైనా చూశారా? కన్నీరైనా విడిచారా? కాలం విరిగిన బండి చక్రంలా కదలలేక పడిపోతే మొండి చేతుల మానవత్వం తెల్లబోయిన దీన దృశ్యం మీరెవరైనా చూశారా? కన్నీరైనా విడిచారా? ముడుచుకున్న కాగితపు గుండెలు చిరిగిపోకపోతే, అణుచుకున్న నల్లని మంటలు ఆకాశానికి రేగకముందే మీరిప్పుడైనా మేల్కొంటారా? చీకటి తెరలను చీలుస్తారా? ప్రభాత విపంచక పలికిస్తారా? చక్కని కవిత్వం. అంటే సామాన్య జనాలతో సంబంధం లేకుండా జరిగే యుద్ధాల నేపథ్యంగా రాసిన కవిత్వంగా నేను భావిస్తున్నానండి. ఏంటంటే ధాత్రీ జనని గుండె మీద యుద్ధపు కొరకంచులు ఎర్రని రవ్వలు. ఈ ధాత్రీ జనని భూమాత గుండెల మీద యుద్ధాల్లో వాడుతారు యుద్ధ ట్యాంకులు. ఆ యొక్క యుద్ధపు ట్యాంకులు పేల్చినప్పుడు ఆ ఎర్రని రవ్వలు మనం అక్కడ ఉన్నాం. ఏ యుద్ధం జరిగినా సామాన్య జనాలు అక్కడ ఉండరు.
ఏమి కానీ అక్కడ ఆ యుద్ధం చేసే చోట ఆ యొక్క యుద్ధ ట్యాంకులు ఏవైతున్నాయో ఆ బాంబులు, తోటాలు, ఆ యొక్క నిప్పు రవ్వలు ఎప్పుడైనా చూసారా? ఎంత భయంకరంగా ఉంటాయో మీరు ఎవరైనా చూసారా? కనీసం వాడి గురించి తెలుసుకొని అయ్యో అని చెప్పి అక్కడ పరిస్థితిని తలుచుకొని కన్నీరే కాసైనా విడి కాస్త విడిచారా అంటాడు. కోటి కోటి సైనికులు ఊడిపడిన కనుగురుట్ల అద్దాల్లో ప్రతిఫలించే నిజాలు. కోటి కోటి అంటే కోటి అంటే ఇక్కడ సమూహం అని, గుంపులు గుంపులుగా సైనికులు శవాల గుట్టలు ఉంటాయి. ఆ యుద్ధాల్లో శవాలు ఎవరు? సైనికులు గుట్టలు గుట్టలుగా పడి ఉంటాయి. మరి ఆ శవాల్లో కనుగుట్లలో ప్రతిఫలించే నిజాలు ఏంటి? నిజం నిజానికి ఆ యుద్ధం చేసే సైనికులు శత్రు సైనికులని పేరు పెడతారు, కానీ వీడు వాడికి శత్రువు కాదు, వాడికి శత్రువు కాదు. ఎప్పుడూ వాళ్ళ మధ్య గొడవలు ఉండవు, దేశాల మధ్య గొడవలు ఉంటాయి. కానీ ఆ నిజాలు వాళ్ళ కళ్ళలో కనిపించేటువంటి నిజాలు ఏది? దేశభక్తి అనేటువంటి దాంతో వాళ్ళు జీర్ణ దేశభక్తిని జీర్ణించుకొని చేస్తున్న యుద్ధంలో వాళ్ళ కళ్ళలో కనిపించే నిజాలు, అసలు నిజాలు ఏంటి, వాళ్ళు దేనికోసం యుద్ధం చేస్తున్నారు అనే నిజాల్ని మనం ఎప్పుడైనా గమనించా? వాళ్ళంత త్యాగానికి పాల్పడితే వాళ్ళని చూసి మనం ఎప్పుడైనా అంటే మమ్మల్ని మనల్ని అడుగుతున్నాడు, మీరు ఎప్పుడైనా కన్నీరు విడిచారా అని. దరిద్రుని నోరులేని కడుపు తెరుచుకున్న నాలుక ఆ సైనికులు పేదవాళ్ళు చెప్పాలంటే దాదాపుగా నాకు తెలిసి కోటీశ్వరులు ఎవరు, రాజవంశీయులు ఎవరు సైన్యంలో ఉండరు, సామాన్య జనాభా ఉంటారు, దరిద్రులే ఉంటారు. మరి వాళ్ళు ఆ యుద్ధంలో పడిపోయాక నోరు లేని కడుపు, కడుపుకు నోరు ఉంటుందా? కానీ కడుపులో చాలా విషయాలు ఉంటాయి, చాలా ఆలోచన ఉంటాయి. ఏమరా కడుపులో ఏం దాచుకున్నావు, కడుపులో ఏమి మాట్లాడుతూ ఉంటారు కదా. అట్లాగా వాళ్ళ కడుపులో దాచుకునే విషయాలు ఆ తుపాకీ దెబ్బకి కాలి బూడిదైపోయినటువంటి వాళ్ళ కడుపులో ఎన్ని విషయాలు ఉన్నాయో ఎప్పుడైనా మనం చూసామా? మీరు ఎప్పుడైనా చూసారా అంటాడు. చూసి వాళ్ళ కోసం ఎప్పుడైనా కన్నీరు విడిచారా, అయ్యో అని మరి జాలిపడ్డారా అని ప్రశ్నిస్తున్నారు. అలాగే కాలం విరిగిన బండి చక్రంలా కదలలేక పడిపోతే ఈ కాలం ఎలా ఉండాలి? పరిగెడుతూ ఉండాలి, కాలం గడుస్తూ ఉండాలి, ప్రగతి వైపు ఉండాలి, అభివృద్ధి చెందుతూ ఉండాలి, ప్రగతి పథంలో ఉండాలి, డెవలప్ అవుతూ ఉండాలి. మరి ఇటువంటి యుద్ధాల వల్ల ఏమవుతుంది? ప్రగతి ఆగిపోతుంది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అయిపోతుంది. అలాగా కాలం బండి చక్ ఇరిగిన బండి చక్రంలా అలాగే ఆగిపోతే మొండి చేతుల మానవత్వం, ఈ మనుషుల్లో ఉన్న మానవత్వం ఏం చేయలేదు. అంటే చేతులు ఉండేవాడు ఏదైనా చేయగలడు, చేతులు లేని మొండి చేతులు ఏం చేస్తాడు? అట్లాగా మనుషుల్లో ఉన్న మానవత్వం మొండి చేతులు అయిపోయింది. ఆ యుద్ధాలను ఆపలేదు, వాళ్ళకి ఏం చేయలేదు.
మరి అటువంటి మొండి ఈ మానవత్వానికి చేతులు లేకుండా చేసిన ఆ దీనమైన దృశ్యం, యుద్ధం అనేది మానవత్వానికి చేతులు నరికేస్తుంది. ఎవరు ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు జరిగే యుద్ధాలు కూడా మనం ఏం చేయగలం? దేశాధినేతల ఆలోచనలో ఉంటుంది, వాళ్ళ దేశాధినేతల నేతల దేశాధినేతల నిర్ణయాల్లో ఉంటుంది. సామాన్య జనాల చేతుల్లో ఏముంటుంది? మనం ఎంత మానవత్వం మన మానవత్వానికి చేతులు నరికేసి మొండి చేతులు చేసేసి ఈ యుద్ధాలు జరుగుతూ ఉంటాయన్నమాట. అటువంటి దీన దృశ్యాన్ని మీరు ఎవరైనా చూసారా? చూసి ఎప్పుడైనా కన్నీరు విడిచారా? అయ్యో ఇలా జరుగుతుందే అని జాలిపడ్డారా? జాలిపడి కన్నీరు విడిచారా అని ప్రశ్నిస్తున్నారు. ఇదంతా కూడా స్వాతంత్రోద్యమ కాలంలో అప్పుడు జరిగిన మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధాల నేపథ్యాల్లో పురస్కరించుకు రాశారనుకుంటాను నేను. కానీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి చూడండి. అంటే ఆయన భవిష్యత్తును కూడా లిఖించాడు. అందుకే ఒక మాటలో చెప్పచ్చు, కవి అనేవాడు కాలజ్ఞాని అని. బహుశా కవులకే ఇలాంటి భవిష్యత్తు చూడగల శక్తి ఉంటుందేమో. ఈ కవిత మనకు అలా అనిపిస్తుంది. ముడుచుకున్న కాగితపు గుండెలు చిరిగిపోకపోతే, ముడుచుకున్న కాగితపు గుండెలు, మన గుండెలు బక్క చిక్కి చిక్కిపోయి బలహీన భయంతో చిక్కిపోయి ఉంటాయి. అవి చిరిగిపోకముందే, నాశనం కాకపోకపోతే, అణుచుకున్న నల్లని మంటలు అంటే మనలో ఉన్నటువంటి ఆవేశం, కోపం, ఏమి బాధ, ఇలాంటివి విస్ఫోటనల చెలరేగే మంటలుగా పెరగకముందే, పెద్దవి కాకముందే, అంటే దేశాల దేశాల మధ్య ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో శత్రు విరోధ భావాలు కడుపులో ఉంటాయి. ఇప్పుడు మనం మనం ఆ సిద్ధ శత్రు దేశం, ఇది శత్రు దేశం పెసి వాడిని తిడతా మనలో కడుపులో మదన పడుతూ ఉంటాం. ఇవి ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా బయటపడతాయి. అలా బయటపడి యుద్ధానికి దారి తీయకుండా, విధ్వంసాలకు దారి తీయకుండా, అలాంటి నల్లటి మంటలు పొట్టలో నుంచి బయటకు వచ్చి చెలరేగ ముందే ఇకనైనా మేల్కొంటారా? తెలుసు కదా యుద్ధం వస్తే ఎంత విధ్వంసం ఉంటుందో. రెండు ప్రపంచ యుద్ధాలు చూసింది ప్రపంచం. ఏమి అలాంటివి యుద్ధం మళ్ళీ వస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా. కాబట్టి ఇకనైనా మేల్కొంటారా, యుద్ధాలకు వ్యతిరేకంగా నడుచుకుంటారా అని ఈ చీకటి తెరను తీలుస్తారా? చీకటి తెరలు అంటే ఈడ అజ్ఞానపు ఆలోచనలు. ఇది సామాన్య జనాలకే కాదు, దేశాధినేతలకు కూడా, నాయకులు కూడా ఇది ఒక పిలుపు. నిజం చెప్పాలంటే వాళ్ళకే, వాళ్ళు వద్దంటేనే వద్దు యుద్ధం ఆగద్ది. అలాంటి వాళ్ళు వద్దంటేనే యుద్ధం ఆగద్ది. కాబట్టి వాళ్ళని ఎక్కడైనా మేల్కోండి, ఇంత నష్టం జరిగిపోద్ది, ఈ చీకటి తెరలను చీల్చండి. చీలుస్తారా అంటే అజ్ఞానపు తెరలు తొలగించుకుంటారా లేదా? ప్రభాత విపంచిక అంటే ఉదయపు వీణ, అంటే ఉదయపు వీణ అంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉదయం పూట ఉంది. అలాగే వీణ మీద ఒక రాగం, ఆహ్లాదకరమైనటువంటి ఒక రాగం వినిపించేంతగా అలాంటి ప్రభాత సమయమైన ఆహ్లాదకరమైన వీణని వినిపిస్తారా అంటే మంచి వాతావరణం సృష్టిస్తారా, మంచి సా మంచిని స్థాపించి ప్రపంచానికి ఈ శాంతి లాంటివి, సామరస్యం లాంటి మంచి వాతావరణాన్ని వినిపిస్తారా, స్థాపిస్తారా అని చెప్పేసి పరోక్షంగా ఈ అధికార గణాన్ని అయితేనేమి, సామాన్య జనాన్ని అయితేనేమి కోరుకుంటూ పిలుపునిస్తున్నారు ఆయన. ఇది నాకు ఇచ్చినటువంటి కవిత అండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెన్నా రచయితల సంఘానికి సభ్యులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
సాహితీ మిత్రులకు, పెద్దలకు నా నమస్కారాలు. ఈరోజు నేను ఎంచుకున్న కవిత నా భరతదాత్రి. మూడు సముద్రాల కెరట కెరటాల నీలాల మోహన వస్త్రం దాలిచి మౌళి మీద హిమసుందరి కిరీటం ధరించిన రాజ్ఞి నా భరతదాత్రి అనుకోవడం ఒక నిజం, అదొక సుఖం. మూడు సముద్రాల మూసిన కోసిన తీరంతో ముగ్గుబుట్ట లాంటి తల మీద కొండంత బరువుతో మూల్గుతున్న ముసలిది నా తల్లి అనుకోవడం మరో నిజం, అదో దుఃఖం. ఇది నిజం, అది నిజం, రెండింటికి రుజువులు సమం. శ్రీరాముడికి శ్రీకృష్ణుడి జన్మభూమి మరి కంసునికి దశకంఠునికి కాదా? ఈ కవిత దేవరకొండ బాలగంగాధర తిలక్ రచించిన నా భరతదాత్రి కవిత. ఇది ఆయన ప్రసిద్ధ కవితా సంపుటి అమృతం కురిసిన రాత్రిలోనిది. కవిత యొక్క భావం, ఈ కవితలో కవి తిలక్ భారతదేశం యొక్క తన యొక్క మిశ్రమ స్పందనని తెలియజేశాడు. అంటే ఒకవైపేమో మన దేశం యొక్క వైభవాన్ని, ఇంకొక దేశ ఇంకొక వైపు మన దేశం యొక్క దయనీయ స్థితిని స్పష్టంగా వివరించాడు. మొదటి భాగం విషయానికి వస్తే, మూడు సముద్రాల కెరట కెరటాల నీలాల మోహన వస్త్రం దాల్చి మౌళి మీద హిమసుందరి కిరీటం ధరించిన రాజ్ఞి నా భరతదాత్రి అనుకోవడం ఒక నిజం, అదొక సుఖం. అంటే ఇక్కడ రెండు విరుద్ధ భావాలలో మొదటిది దేశం యొక్క వైభవం, ఇది నిజం. దాన్ని మనం తలుచుకుంటూ ఉంటే మనకి ఎంతో ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. అంటే మూడు సముద్రాల కెరటాల నీలాల మహోన్నత వస్త్రం ఒక శాలువాలాగా ధరించి శిరస్సు మీద ఒక హిమసుందరి కిరీటం, హిమవత్ పర్వతం అనేటటువంటి ఒక కిరీటాన్ని ధరించినటువంటి మహారాజ్ఞి, మహారాణి నా భరతదాత్రి అని వర్ణిస్తాడు.
అంటే ఇక్కడ మన భారత దాత్రి చాలా గొప్పదని అనుకోవడం, అలా అనుకోవడం, అది నిజంగా ఉండడం, అది నిజమవడం మనకు చాలా సంతోషంగా కూడా ఉంటుంది. ఇక్కడ దేశం యొక్క ప్రాకృతిక సౌందర్యం, భౌగోళిక గొప్పతనాన్ని కూడా పొగడతారు ఈ అంశంలో. ఇక రెండవ అంశం విషయానికి వస్తే, మూడు సముద్రాల మూసిన కోసిన తీరంతో ముగ్గు బుట్ట లాంటి తల మీద కొండంత బరువుతో మూల్గుతున్న ముసలిది నా తల్లి అనుకోవడం మరో నిజం, అదో దుఃఖం. ఇది మన దేశం యొక్క దయనీయ స్థితిని చాలా క్లియర్గా వివరించాడు ఈయన. అంటే ఇక్కడ మూడు సముద్రాలు కౌగిలించుకున్నా అది కేవలం మురికి గుడ్డ లాంటిది. అంటే ముగ్గు బుట్ట లాంటి దాన్ని తల మీద పెట్టుకుని ఉంది. అంటే తల మీద తన తెల్లని ముసలి వెంట్రుకలతో ఉండి ముసలిదైపోయింది నా తల్లి. అది ఒక దయనీయ స్థితిని స్పష్టంగా తెలుస్తుంది. ముసలి తల్లిలాగా ఉందని భావించడం మరొక నిజం. ఆ నిజాన్ని మనం తలుచుకుంటుంటే మనకెంతో దుఃఖంగా ఉంటుంది. దేశం అనుభవిస్తున్న పేదరికం, కష్టాలు, వెనుకబాటుతనం, సామాజిక సమస్యల భారంగా కవి చూస్తున్నారు. అది నిజం, ఇది నిజం, రెండింటికీ రుజువులు సమం. దాన్ని ఇంకొక కోణంలో చెప్తే మన దేశం గురించి కొందరి అభిప్రాయం ఒక రకంగా ఉంటుంది, మరికొందరి అభిప్రాయం ఒక రకంగా ఉంటుంది. కొందరి అభిప్రాయం ముందు చెప్పినట్టుగా వైభవోపేతంగా ఉంటే, మరికొందరి అభిప్రాయం దయనీయ స్థితిలో ఉంటుంది, పేదరికంతో కొట్టుమిట్టాడుతూ ఉందనేటటువంటిది రెండు అర్థాలు వచ్చే విధంగా, విరుద్ధమైనటువంటి భావాలు వచ్చే విధంగా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పే విధంగా ఉంది అని దాని అర్థం. ఇకపోతే ఇక చారిత్రక సాక్ష్యం చివరగా శ్రీరాముడు శ్రీకృష్ణుడి జన్మభూమి మరి కంసునికి దశకంఠునికి కాదా అంటాడు. అంటే దాని అర్థం ఇక్కడ శ్రీరాముడు శ్రీకృష్ణుడు జన్మించారు. శ్రీరాముడు శ్రీకృష్ణుని మనము భగవంతుడిగా కొలుస్తాం, గొప్పవారిగా చూస్తాం, ధర్మానికి ప్రతీకలుగా చూస్తాం. అదే సమయంలో అటువంటి మంచివారు పుట్టినటువంటి ఈ భరత దాత్రిలో కంసుడు, దశకంఠుడు, రావణాసురుడు లాంటి దుర్మార్గులు కూడా ఉన్నారు అని కవి వివరిస్తున్నారు. అంటే మంచి వాళ్ళతో పాటుగా దుర్మార్గులు కూడా ఈ దేశంలో పుట్టి ఉన్నారు, ధర్మం ఉంది, అధర్మం ఉందని చక్కగా వివరించారు. అందులో దీంట్లో తన యొక్క భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వాల కలయికగా చెప్పవచ్చు. తిలక్ గారి భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వాల తిలక్క అంటే దేశాన్ని తల్లిగా దేవతగా భావించి భావ కవిత్వ ధోరణి ఇక్కడ ఉన్నప్పటికీ ఆమె కష్టాలు మురికి గుడ్డలతో ఉందని అక్కడ అభ్యుదయ భావజాలాన్ని కూడా కవి రంగరించి సామాజిక వాస్తవ వాస్తవికత మనకి ఇక్కడ చూపించారు. ఈ కవిత దేశభక్తికి కేవలం ఆరాధనగా కాకుండా దాని వాస్తవిక వాస్తవికతను అంగీకరించే ఒక పరిపక్వమైనటువంటి ప్రేమగా తిలక్ మనకు అందించారు.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.